నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు అమలు చేసిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు మరో శుభవార్త చెప్పింది. తిరుమలపైకి ఉచిత బస్సు లేదని చెప్పేసి మంత్రి సంధ్యారాణి గారు నిన్న ప్రకటించిన తర్వాత ఆర్టీసీ ఎండి కీలక ప్రకటన చేశారు. వివరాల్లోకి వెళితే తిరుమల కొండపైకి కూడా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తూ ఉన్నట్లు ఆ సంస్థ చైర్మన్ కొనకళ్ళ నారాయణ గారు తెలిపారు. కానీ ఘాట్ రోడ్డు కావడం వల్ల సీటింగ్ వరకు పర్మిషన్ ఇచ్చామన్నారు. ఒక్కొక్క బస్సులో దాదాపు యాభై మంది కూర్చొని ప్రయాణించవచ్చని పేర్కొన్నారు. ఆసుపత్రులు, పుణ్యక్షేత్రాలు, ఆఫీసులు, బంధువుల ఇళ్లకు వెళ్లే మహిళలు ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆయన తెలపడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే తిరుమలకు ఘాట్ రోడ్డుకు వెళ్ళాలంటే లోడ్ ఎక్కువ అవుతూ ఉంది, జనాలు ఎక్కువగా వచ్చేస్తారు. దీంతో తిరుమలలో గందరగోళం ఏర్పడుతుందని చెప్పేసి మంత్రి గారు ప్రకటించిన ఇరవై నాలుగు గంటల లోపే మనం చూసుకుంటే ఆర్టీసీ ఎండీ గారు తిరుమలకు కూడా మేము ఉచిత బస్సును అనుమతిస్తూ ఉన్నామని చెప్పేసి ప్రకటించడం విశేషం. దీనిపైన చాలా మంది మహిళలు ఆగ్రహం వ్యక్తం చేయడంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.